మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గురించి మనం విషయం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
నేను ఇంకొక
మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీలో పంచాయతీ మొదలైంది అనుకోవచ్చు. ఎందుకంటే నల్గొండ జిల్లాకు సంబంధించి ఏ విషయానికి సంబంధించిన రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎవరు మాట్లాడినా కూడా తననే టార్గెట్ చేసినట్టు తనకు తానే ఫీల్ అయిపోయి స్పందిస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని శాసిస్తున్నది, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చింది, కాంగ్రెస్ పార్టీని మొత్తం నేనే నడిపినా అనే విధంగా మాట్లాడిన తీరు ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డికే దక్కుతుంది. సో ఆయనకు ఎదురు దెబ్బ తాకింది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అంతర్గత పోరుతోని నల్గొండ జిల్లాలో మళ్ళొక్కసారి కాకారెత్తున్నాయి రాజకీయాలు. ఒకసారి నిన్న మందుల శ్యామలకు సంబంధించి దాంతో పాటుగా ఇటు మన చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి వర్గ వివాదాలు మళ్ళొక్కసారి బట్టబయలైపోయినాయి. ఇద్దరి సమక్షంలో, కార్యకర్తల సమక్షంలో, ఆ పార్టీకి సంబంధించిన నేతల సమక్షంలో ఒకసారి చూడు.
మాట కూడా చెప్తున్నా మీకు, నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా మీకు, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ
చెప్పు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఒక మాట చెప్తున్నా అని చెప్పిండు. ఏంటిదట ఒక మాట అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ చెప్పు,
ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చే ప్రతి విషయం కూడా
రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి విషయం కూడా. నెక్స్ట్
నా దగ్గర రావాలి. వచ్చి
ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నట. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇతరత్ర ఏది ఉన్నా ఈ మందుల సామల దగ్గరికి పోవాలంట.
నేను కాదంటే ఎంపీ గారి దగ్గర,
ఎమ్మెల్యే కాదంటే ఎంపీ దగ్గరికి పోవాలి. అంటే మనం గొర్రెల లెక్క తిరగాలి అంతే కదా. చెప్పురు చెప్పురు.
అది కూడా నేను కరెక్ట్ చెప్తున్నా. ఇక్కడ
అది క్లియర్గా చెప్పేస్తున్నా. ఎందుకంటే ఏదైనా పని కావాలంటే నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే నా దగ్గర రారి, నా దగ్గర పని కాకపోతే పూర్తి స్థాయిలో ఎంపీ దగ్గర పోమని చెప్పిండు. ఇప్పుడు ఎంబటే ఇగో గీడున్న పెద్ద మనిషి స్పందిస్తాడు చూడు.
నాయకులు చెప్తున్నా, కార్యకర్తలు చెప్తున్నా, అంతా చెప్తున్నా.
మీరు కూడా ఫస్ట్ మండలపాటి దగ్గర రావాలి మరి. అవును కదా?
ఆయన ఏమంటాడు, సరే మీరు కూడా ఫస్ట్ ఏం చేయాలి, మండల పార్టీ దగ్గర రావాలి, గ్రామ పార్టీ దగ్గర రావాలి, లేదా కార్యకర్తల దగ్గర రావాలని ఈయన చెప్తున్న తరుణం కనబడుతుంది చూడు. ఎట్లెట్లనో మాటలతోనే ఆగిల్లు, లేకపోతే ఇంకా వేరే తరీకు ఉంటుంది వీళ్ళది. ఇక చూడు, ఇది పంచాయతీ. ఏంది అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పార్టీలో పూర్తి స్థాయిలో జరుగుతున్న అంతర్గత పోరు ఎట్లా కొనసాగుతుంది అనేది చూడొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం, దాంట్లో ఎవరు పొద్దుగాల ఒకళ్ళు ప్రెస్ మీట్ పెడితే దానికి మధ్యాహ్నం వాళ్ళే కౌంటర్ ఇస్తారు, సాయంత్రం వాళ్ళే కౌంటర్. ఇట్లనే పార్టీల మధ్య కూడా అంతర్గత పోరు ఎట్లా కొనసాగుతుంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం అన్నట్టు. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా రాష్ట్ర సర్కారుకు సంబంధించి దాదాపుగా మనం ఎంత అంటే 400 కోట్ల రూపాయలకు సంబంధించి నష్టం వాటిల్లుతున్నది. ఎట్లా